Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము స్టాక్ మార్కెట్ అప్డేట్స్ చూద్దాము. ఇవాళ మార్కెట్ ఎలా పర్ఫార్మెన్స్ ఇచ్చింది, అంతేకాకుండా రేపు మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి, దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాము. ఫస్ట్ ఇక్కడ మనము నిఫ్టీ చార్ట్ కనుక చూసుకుంటే డైలీ చార్ట్లో ఏంటంటే ఒక చిన్న గ్రీన్ క్యాండిల్ మాత్రం ఇక్కడ బార్ ఫామ్ అయినట్టు ఇవాళ మనం చూసుకోవచ్చు. మార్కెట్లో పెద్దగా ఏమి మొమెంటం అనేది రాలేదు. ఓవరాల్గా మార్కెట్ సైడ్ వేస్ అనేది ఇవాళ ఉండింది. అదే మనం 5 minutes చార్ట్లో ఇంకా కొంచెం క్లారిటీగా చూసుకోవాలి అంటే ఇక్కడ చూసుకోవచ్చు ఏంటంటే మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత కాస్త గ్యాప్ ఓపెన్ అయిన తర్వాత కొద్దిగా ఫస్ట్ సెషన్లో ఓపెన్ అయిన కొద్దిసేపట్లో ఒక మొమెంటం అనేది అప్ సైడ్లో మనకు చూపించింది. కానీ దాని తర్వాత మాత్రం ఎటువంటి ఒక పెద్ద మూమెంట్ అనేది మార్కెట్లో రాలేదు. ఆల్మోస్ట్ మార్కెట్ కన్సల్టేషన్ ఫేజ్లో ఒక సైడ్ వేస్ మార్కెటే ఉండింది. ఇక్కడ మనం చూసుకుంటే కూడా ఏంటంటే ఫస్ట్ సెషన్ ఒకసారి అయిపోయిన తర్వాత టైం కూడా ఒకసారి మనం చూసుకుంటే ఇక్కడ 10:30 తర్వాత ఆల్మోస్ట్ ఎటువంటి మూమెంట్ అనేది మళ్ళీ 3:30 దాకా రాలేదు. రేపు కాస్త మూమెంట్ అనేది మనము ఎక్స్పెక్ట్ చేయవచ్చు, ఎందుకంటే బాగా కన్సల్టేషన్ జరిగింది కాబట్టి, ఇంతకుముందు రోజు కూడా మనకు మంచి మొమెంటం మార్కెట్ అప్సైడ్ ఇచ్చింది కాబట్టి. అండ్ ఏదైతే డైలీ చార్ట్లో మనం చూసామో మన కన్సాలిడేషన్ ఈ యొక్క ఫేజ్ని ఇక్కడ ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇచ్చిందో ఆ కన్సాలిడేషన్ ఫేజ్ని బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత మార్కెట్ కంటిన్యూస్గా అప్వర్డ్ మొమెంటంలో వెళ్తుంది కాబట్టి ఒక కాస్త క్లారిటీ వచ్చినట్టు ఇంకా మార్కెట్లో బులిష్ సైడ్నెస్ అనేది ఇంకా ఉంది. బేర్ హ్యాండ్స్లోకి ఇంకా మార్కెట్ వెళ్ళలేదు అని ఇక్కడ మనం అనుకోవచ్చు. సో మార్కెట్లో ఇంకా డౌన్ సైడ్ మనం ఎప్పటి వరకు అయితే మనకు క్లారిటీగా డౌన్ సైడ్ అనేది ఖచ్చితంగా చూపేది అప్పటి వరకు మనం డౌన్ సైడ్ ట్రేడ్స్ అనేది ఇక్కడ ప్లాన్ చేసుకోకూడదు. రేపు కూడా ఒకవేళ మార్కెట్ ఈ రేంజ్లో ఫ్లాట్గా ఓపెన్ అయింది అంటే ఇలానే కన్సల్టేషన్ జరిగిన తర్వాత ఒకవేళ బ్రేక్అవుట్ ఇచ్చింది అంటే అప్సైడ్ మూమెంట్ కోసం తప్పకుండా మనం ఒక చిన్న ట్రేడ్ అనేది ఇక్కడ ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ మార్కెట్ గ్యాప్ డౌన్ ఈ లెవెల్ దగ్గర ఎక్కడైనా ఓపెన్ అయింది అంటే అక్కడ మళ్ళీ బయింగ్ ఎంట్రీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అక్కడ మళ్ళీ మళ్ళీ మనం ఒక చిన్న బయింగ్ ఎంట్రీతో కొద్దిగా కాస్త టార్గెట్ పెట్టుకొని అక్కడ మళ్ళీ మనం మార్కెట్లో ఒక చిన్న టార్గెట్ కోసం అక్కడ ప్రయత్నించవచ్చు. అంతేకాకుండా ఒకవేళ గ్యాప్ అప్ కనుక మార్కెట్ ఓపెన్ అయింది అంటే మళ్ళీ ఇవాళ రాగానే రేపు కూడా కన్సల్టేషన్ జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ మొమెంటం చూసే ఛాన్సెస్ మాత్రం మనకు ఉండవు. సో ప్రస్తుతానికి రేపు మార్కెట్ని ఎలా ఓపెనింగ్ జరుగుతుంది అనేది దాన్ని బట్టి మనం అక్కడ ఆ స్ట్రాటజీని మన స్ట్రాటజీని బట్టి అండ్ ప్రైస్ యాక్షన్ని బట్టి ఆ టైంని బట్టి కూడా మనం వాల్యూమ్స్ని అంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఇదంతా కూడా కాన్ఫ్లుయెన్స్ అయిన తర్వాత అక్కడ మనం డిసిషన్ అనేది తీసుకోవాలి. ప్రస్తుతానికైతే మార్కెట్ కండిషన్ ఇలా ఉంది. అంతేకాకుండా రేపు మార్కెట్లో ఏం జరగబోతుంది అని మీరు అనుకుంటున్నారు అది కూడా కింద కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు మీరు మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.